Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు భీమారం దగ్గరలోని waterfall, last time night camping చేసిన ప్లేస్లో ఒక waterfall కూడా చిన్నది ఉంటుంది, దాని దగ్గరికి వెళ్తా. యాక్చువల్ ఏంటంటే ఆ రోజు వాటర్ లేకపోవడం వల్ల ఆ waterfall అనేది అసలు waterfall లాగా కనపడదు, అందుకే విజిట్ చేయలేదు. ఓన్లీ నైట్ క్యాంపింగ్ చేసేసి వచ్చేసినాం అంతే. ఈరోజు చూద్దాం, వాటర్ అయితే ఫ్లో ఉంటుంది అనుకుంటున్నా. నిన్న కొట్టిన వర్షాలకైతే వాటర్ ఫ్లో ఉంటుంది అనుకుంటున్నా, చూద్దాం. ఈ నుంచి ఇప్పుడు మన chennur ఎక్స్ రోడ్ నుంచి స్టార్ట్ అయినా ఈ నుంచి జస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ చూపిస్తుంది, వెళ్ళొద్దాం. ఇప్పుడు టాటా ఏసీలో పోతూ బిస్కెట్స్ ప్యాకెట్స్ వేసారు, వాటి కోసం ఎగబడ్డాయి, జస్ట్ మిస్. అవి కొంచెం రోడ్డు మీదకి వచ్చి నా టైర్ కింద పడేంత అయిపోయింది. అరే ప్లీజ్ ఎవరైనా దయచేసి అట్లా వెయ్యకండి, ఎందుకంటే అవి రోడ్డు మీదకి వచ్చి వెహికల్స్ కింద పడే ఛాన్సెస్ ఉంటాయి. అంతగా వేయాలంటే చాలా దూరం విసిరండి, లేదంటే అసలు వేయకుండా ఉండండి కానీ తప్ప ఇట్లా రోడ్డు దగ్గరలో వేసి వాటితోటి ప్రాణాలతోటి ఆడుకోకండి. నాకైతే ఒక్కటిసారి జల్లుమన్నది, ఆ రోడ్డు మీద వెయిట్ చేసేటి అన్ని అందుకోసమే వెయిట్ చేస్తూ ఉంటాయి, ఏమన్నా వేస్తారేమో అని చెప్పి. అవి ఇంకొక బ్యాడ్ థింగ్ ఏంటంటే అట్లాంటి ఎఫెక్ట్ అవుతుంది, ప్లస్ మన ఫుడ్కి అలవాటు అయిపోయి అట్లా జనాలు అంటే ఊర్ల మీదకి రావడం అట్లా అవుతాయి. న్యాచురల్ ఫుడ్కి అవి చాలా దూరం అయిపోతున్నాయి. చిన్నగా ఆఫ్ రోడ్ ఉంటుంది, అంతగా అదేముండదు, మొత్తం ఇసుకలాగా ఉంటుంది. వర్షం కొడితే కావచ్చు అనుకుని నేనైతే పాత పాయింట్ వేసుకొచ్చిన, ఎందుకంటే బురద మొత్తం ఆయిల్ ప్లస్ బొగ్గు ఇవి రెండు కలిసిన వాటర్ మీద పడతాయి మా సైడు, అందుకే నేను పాత పాయింట్ వేసుకొచ్చిన. లేదంటే కొత్త పాయింట్ అట్లా డ్యామేజ్ అయితే అంటే ఇంట్లో తిడతారు ఒకటి, నాకు కూడా మంచిగా అనిపించేది. అందుకే వాటర్ ఫ్లో తక్కువ ఉన్నట్టుంది, మనం అంత ఎంజాయ్ చేసే అంత లేనట్టున్నది. చూద్దాం, ఎట్లనైతే వాటర్లోకి దిగాను, బట్ ఒక వ్యూని అయితే ఎంజాయ్ చేసి రావాలి. ఇక్కడ చేపలు పట్టడానికి వచ్చినట్టున్నారు. లాస్ట్ టైం క్యాంపింగ్ అక్కడ చేసినాం ఆ ప్లేస్లో, ఇప్పుడు అదంతా ఫుల్ వెట్ అయి ఉంటుంది. వాటర్ అక్కడ దాకా వచ్చినాయి అనుకుంటున్నా, అప్పుడు మేము వచ్చినప్పుడు అయితే ఇంతగానం అనిపించలే. వావ్, సస్పెన్షన్ అయితే <laughs> కొట్టుకుంటూనే ఉంది, ఎగురుతూనే ఉంది, మంచిగా అనిపిస్తుంది. ఓ ఇది ఎక్స్పెక్ట్ చేయలేగా. <laughs> బండి సర్వీసింగ్ ఇంతకుముందే చేయించిన, చేపించి డైరెక్ట్ ఇటే పట్టుకొచ్చిన. ఇంటికి అయిన తర్వాత ఉంటుంది బండి సర్వీసింగ్ చేయించిన లేకపోతే ఏంది అన్నట్టు తిడతారు. ఇంటికి పోయేలోపు కడుక్కొని వెళ్ళాలి, లేదంటే పొట్టు పొట్టు అయితే ఇంట్లో. నేనైతే నిన్నటి వర్షానికి ఫుల్గా వస్తుంటుందని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఏం రాలేదు. అట్లీస్ట్ చిన్న దారలాగా ఉన్నా సరే అది చూపిస్తా. అదంతా నిండితేనే మనకు వాటర్ అటు వెళ్తుంది, అటు వెళ్తేనే వాటర్ ఫ్లో కనబడుతుంది, waterfall లాగా కనబడుతుంది. లేదంటే అసలు అది waterfall అని కూడా చెప్పరాదు, అట్లుంటుంది అది.
వాటర్ ఫ్లో ఉంటుంది అనుకున్నా, వాటర్ ఫ్లో లేవు మొత్తానికి. బ్రో ఏం బ్రో ఇక్కడ వాటర్ అసలు ఎన్ని రోజులు పడుతుంది ఇంకా ఇట్లా రావడానికి?
ఒక ఫిఫ్టీన్ డేస్ పడుతుంది బ్రో.
అవునా? ఏం అసలు మొత్తానికే లేవు. నేను ఉంటాయి కావచ్చు ఎక్స్పెక్టేషన్ తోటి వచ్చిన.
అవును బ్రో, వర్షాలు పడితే వస్తుంది.
అవునా?
వర్షాలు పడాలి.
ఇదంతా ఏంటి, ఇది దేనికోసం ఎంత?
ఇది చేపల కోసం, చేపలు బయటికి వెళ్ళకుండా, చేపలు బయటికి పోకుండా వలేస్తారు అన్నట్టు.
ఆహాహా, ఓకే.
వర్షాలు బాగా వాటర్ మొత్తం ఫ్లో అయినాక చేపలు ఇటు రాకుండా అట్లా వలేస్తారు.
ఇక్కడ చెక్ డ్యామ్ ఉంది కదా, ఇక్కడ నుంచే వాటర్ వచ్చి ఈ వాటర్ ఇట్లా ఆడి అటు వెళ్ళిపోవాలి, ఆ waterfall దగ్గరికి పోవాలి. కానీ ఇక్కడ వాటరే లేవు అసలు. నేను నిన్న కొట్టిన వర్షాలకి మొత్తం నిండి వస్తుందేమో అని అనుకున్నా, బట్ ఇంకా చాలా హెవీ రెయిన్స్ కొడితే మాత్రమే వచ్చేలాగా ఉంది. ఇటు నుంచి ఈ దారిలో వెళ్ళాలి, ఈ దారిలో వెళ్తే waterfall వస్తుంది. చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చిన, వాటర్ ఫ్లో అయితే లేదు. చూద్దాం రియాలిటీ ఎలా ఉందో ఇక్కడ. ఖతం, చూసారా, ఇదే waterfall, కానీ వాటర్ లేవు, స్లైడ్ అవుతుంది ఇక్కడ. జాగ్రత్త, ఎవరైనా వస్తే మాత్రం ఇది ఏర్పడకుండా స్లైడ్ అవుతుంది. ఆల్రెడీ చూడండి, ఇదే waterfall. సో గాయస్ ఎవరైనా రావాలనుకుంటే మాత్రం రాకండి, వాటర్ ఫ్లో లేదు ఒకటి, ప్లస్ మరీ అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టు పెట్టుకుని అయితే రాకండి. అండ్ ఇక్కడికి వస్తే మాత్రం జాగ్రత్త, ఇటు నుంచి వచ్చినాం, ఇక్కడ స్లైడ్ అవుతూ ఉంది, జాగ్రత్త. పడిపోయిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడకండి. ఆల్రెడీ స్లైడ్ అయింది చాలా, అది పోతా ఉంది, కోసుకపోతుంది. ఇంకా వాటర్ ఎక్కువ వచ్చిన కొద్దీ ఇంకింత డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అదైతే మొత్తం పడిపోయినట్టుంది, అది రీసెంట్గా పడిపోయినట్టుంది అక్కడ. ఇది గాయస్ జాగ్రత్త. సో ఇది మొత్తానికైతే సక్సెస్ఫుల్గా ఒక waterfall ride ఫెయిల్ అయిపోయింది. రియాలిటీ అండ్ రియల్ పెడితే చూడండి, బట్ రియాలిటీ పెట్టాలంటే వేరే వాళ్ళకి పెట్టాలి, వాళ్ళు పెడితే కాపీరైట్స్ వస్తాయి. సో రీల్స్ చూసి అయితే వెంటనే పోకండి, కొన్ని రోజులు ఆగిపోండి. Thanks for watching, bye bye.